దేవుని కృపను ఆధారం చేసుకోవాలి. దేవుని కృప మాత్రమే, దేవుని కృప మాత్రమే కనిపించాలి. నీ మాటల్లో కానీ నీ బ్రతుకులో కానీ కేవలము దేవుని కృప మాత్రమే గొప్ప చేయబడాలి. యోగ్యత లేని మనకి, అర్హత లేని మనకి, ఎన్నిక లేని మనకి దేవుడు తన ఉచితమైన కృప ద్వారా రక్షణ ఇచ్చాడు. తన ఉచితమైన కృప ద్వారా దేవుడు మనలను నీతిమంతులుగా పరిశుద్ధులుగా తీర్చాడు. ఆ కృప ద్వారా ఎదుగుతూ, ఆ కృప ద్వారా దీవించబడుతూ, ఆ కృపలో నువ్వు వర్ధిల్లుతూ ఉంటే దేవుడు నిన్ను ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. అపవాది అంటాడు, నువ్వు నువ్వెంత జ్ఞానవంతుడివో చూసావా, నువ్వు ఎంత బలవంతుడివో చూసావా, నీ జ్ఞానం వల్ల ఇదంతా చేయగలిగావు, నువ్వెంత జ్ఞానవంతుడివో ఆ జ్ఞానాన్ని బట్టి ఇంత సంపాదించగలుగుతున్నావు అంటాడు. అప్పుడు మీరే నేను చెప్పాలి, నా జ్ఞానం బట్టి కాదు, నా ఎడల దేవుడు చూపుతున్న కృప వల్లని చెప్పాలి. హల్లెలూయా. మనకిచ్చిన ఆరోగ్యం ఆయనది, మనకిచ్చిన ఆయుష్ ఆయనది, మనకిచ్చిన సమస్తము కూడా ఆయనది. కాబట్టి నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే, నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే, నేనే నేను ఏదైతే కలిగి ఉన్నానో సమస్తము దేవుని కృపని మనం గుర్తించాలి.